महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే అనమాట. సండే రోజు మేమైతే ఆషాఢ మాసంలో లాస్ట్ వీక్, అందుకే ఇంకా వంటలకైతే వచ్చేసామన్నమాట. మార్నింగ్ మార్నింగే లేచి వస్తాము ఎప్పుడు కూడాను. ప్రతి ఇయర్ కూడా ఇంకా ఇలానే సండేనే వీలవుతుంది కాబట్టి సండేనే వస్తామన్నమాట. ఇంకా అత్తమ్మ కూడా నైట్ వచ్చింది, మామయ్య అత్తమ్మ ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారు. మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము ఇంకా బ్రష్ చేయకుండానే వస్తామన్నమాట. ఇంక ఇక్కడ బ్రష్ చేసుకొని ఇంకా వంటలు అయితే చేసుకుంటాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా బాగుంది. నైట్ అంతా కూడా వర్షం అయితే పడింది అనమాట. సో ఇంకా కూల్గా బాగుంది. ఇంకా కాకపోతే మేము టెన్ వరకే మళ్ళీ రిటర్న్ అవుతాము. సో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
నా ఫోన్
డాడీ డాడీ దుప్పటిదే రేపు ఒకసారి
ఎందుకు?
ఏ డాడీ
మమ్మీ కూర్చుంటా.
చానున్నాయి కుక్కలు.
అగో డాడీ
ఒక్కదాన్ని కొడితే ఆరు వస్తానే.
ఆశు ఆ ప్లేట్ ఇటీ తల్లి, ఈ ప్లేట్ ఇటీ, నువ్వు అక్కడనే కూర్చో. ఆ ప్లేట్ ప్లేట్
మళ్ళీ అది మీద
వద్దు,
ప్లేట్లు కూడా తెచ్చినావా అమ్మ?
ఉండండి
గ్లాసులు తెచ్చినావా? గ్లాసులు అమ్మ ఇలా నాకు నీళ్ళు పెట్టింది.
ఒక ఫోటో వీడియో.
ఇటు చూడు అమ్మ, ఇటు చూడు.
ఇప్పుడు ఎందుకు?
కొంచెం మంచి తాగుతా.
వాళ్ళు ఏమున్నాయి?
అన్నం.
అన్నం.
అయ్యో.
పెట్టుకున్నావా? Coffee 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 చాయ్ చాయ్ చాయ్.
పడ్డదిరా షార్ట్.
కూర్చో ఈడ, కూర్చో.
చాయ్ మీద పడ్డది, చాయ్ మీద.
మంచి.
సో ఇంకా వెళ్ళగానే అందరం కూడా పళ్ళ పుల్లతోటి అయితే బ్రష్ చేసామన్నమాట. ఇంకా నేను టీ పెట్టేసి ఇంకా పళ్ళ పుల్లతోటి అయితే పళ్ళు తోముకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంక ఈ లోపు అయితే టీ మసిలిపోయింది. అందరం కూడా ఫస్ట్ అయితే ఇంకా టీ తాగుతున్నాము. ఇంకా టీ తాగిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఆల్రెడీ నేను రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ అన్ని కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. సారీ, కూరగాయలు కాదు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అన్నం అయిపోయిన వెంటనే ఇంకా కర్రీ వండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా అన్నం అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మేము ఎప్పుడు వచ్చినా కూడా సిక్స్ సిక్స్ థర్టీకి అలా వస్తాము, మళ్ళీ టెన్ వరకు వెళ్ళిపోతాము. ఎందుకంటే బావకి ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా తొందరగా వంట చేసుకొని ఇంకా టెన్ వరకే వెళ్తాము. ఒకవేళ ఫ్రీ ఉంటే మాత్రం అయితే ఇంకా టిఫిన్ కూడా ఇక్కడే పూరి అలా కర్రీ వండుకొని, చికెన్ కర్రీ వండుకొని, పూరీలు అవన్నీ చేసుకొని ఇంకా కొంచెం లేట్గా వెళ్తే బాగుండేది అనుకుంటాము. కాకపోతే బావకు ఆఫీస్ ఉంది కాబట్టి ఇంకా మేమైతే డైరెక్ట్ ఇంకా కర్రీ అలాగే రైస్ పెట్టేసి ఇంకా తినేసి వెళ్తామన్నమాట.
ఇక్కడ చూడు, చూపిటు. మమ్మీ చూపి. అటుకెళ్ళి కొట్టకు, అటుకెళ్ళి కొట్టకు, అటు నీ తిప్పి కొట్టు. ఎవరు ఇయ్యాల కట్టుకున్నారే?
ఏంది ఇవి తినాలి, ఇట్లాంటి అన్నం ఇందులో పెట్టుకొని తినాలి. ఊరికే అనకట్లా.
సరే సర్లే.
చాలా
నీకేమవుతుందిరా?
గన్నే ఎందుకు మళ్ళీ వేస్ట్ అయితే.
వేస్ట్ ఏం కాదు.
దా ఆపెత్తానా. బుడ్డ బుడ్డ తెంపుతావు నేను నీ లెక్క బుడ్డ బుడ్డే. షీ అక్క కింది తెంపకు.
పా చాలు.
అమ్మే ఫస్ట్ జూమింగ్లో ఉండే, ఇప్పుడు ఆన్ చేసినాక జూమింగ్ తీసేసిన. అది కొంచెం తీసేసుకున్నాం.
మళ్ళీ ఇది తీయలే, మామయ్య తెచ్చినాయి. అదైనా పడేసుడే, ఇదైనా పడేసుడే.
ఎందుకు ఇంటికి తీసుకోవచ్చుగా.
ఇంటికి తీసుకోవద్దు, ఇది తెచ్చినాయి. పక్క
మమ్మీ ఆశ పెద్ద పరి తెస్తా.
ఎక్కడ వేస్తావు? ఇక్కడ వద్దు, అటు పో.
నేను ఎత్తావు నేను ఎత్తావు నీకు వెయ్యరా నీకు వెయ్యరా ఆగాశ నేను ఎత్తావు ఆగ అన్నానా? అరే అంత డుమ్మంటుందా అన్నాలా?
కానీ ఆశ నువ్వు ఆగు తల్లి, నేను వేస్తావు.
కొంచెం ఓపెన్ చేసిన.
ఆవిడ ఇంకా అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంకా కర్రీ కూడా పోపు వేసేసాను. ఇంక ఇక్కడ నేను ఆకులు తీసుకొచ్చాను కదా, ఇవైతే ఇస్తారా కుడుతున్నాను అనమాట. అంటే వండింది ఇలా బయటకు వచ్చినప్పుడు ఇలా ఇస్తారాకులో అలా ఫస్ట్ వండిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత అన్నం కొంచెం కర్రీ వేసి ఇంకా పక్కకలా పెడితే పెట్టి మొక్కిన తర్వాత మనం తినాలన్నమాట. అలా అయితే చేయడానికి నేనైతే ఇస్తారాకైతే కుడుతున్నాను అనమాట. ఇంకా వేప పుల్లలు అయితే తడిచాయి కాబట్టి విరగట్లేదు, ఇంకా అదే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా నేనైతే ఇస్తారాకు అయితే కుట్టేశాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మనం తీసుకొచ్చిన అవి ఉప్పు కారం నూనె అవి ఏమైనా మిగిలితే అవి అయితే మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళకూడదు అనమాట. ఇంకేమున్నా కూడా ఇక్కడే నీట్గా కడిగేసుకొని వెళ్ళాలి. ఇంకా అందుకోసమే ఇంకా ఇప్పటి వరకే వంట అయితే చేస్తాను అనమాట. ఇంకా అదేంటో కానీ ఇంటికాడ ఉంటే ఇంత మార్నింగ్ అయితే అన్నం తినబుద్ధి కాదు. కాకపోతే ఇలా బయటికి వంటకు వచ్చినప్పుడు అయితే మార్నింగ్ మార్నింగే అన్నం అయితే తినేసామన్నమాట. ఎందుకో ఇక్కడ వండిన వంటలు కూడా చాలా బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మీరు మీలో ఎంతమంది వెళ్ళారు వంటలకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూసారా వేప పుల్లలు ఇరగకుండా కూడా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తమ్మ అయితే పుల్లలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా అవి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఫైనల్గా ఇస్తారకైతే కుట్టాను, చూపిస్తాను చూడండి.
గవన్నీ ఎందుకురా?
తీసుకురా ఇటు.
డజన్ తెచ్చిన వాడికి మళ్ళీ ఇటు వచ్చినాయి, అటు తీసుకోపోవద్దా? ఇప్పుడు అవి తింటే మళ్ళీ అన్నం తింటారా? అటు మా ఏం చూపెట్టు, మా ఇప్పుడే వస్తాడు.
ఇంక ఇక్కడ తమ్ముడు కూడా వచ్చాడనమాట. ఇంకా ఆష్ పాపకైతే నైట్ నుంచి కొంచెం, నైట్ నుంచి కాదు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కొంచెం బాగాలేదనమాట. మోషన్స్ అవుతున్నాయి. అలాగే మార్నింగ్ వచ్చే ముందు అయితే కొంచెం వామిటింగ్ తీసుకుందనమాట. అందుకోసమే ఇంకా తమ్ముడు వస్తుంటే అరటిపళ్ళు తీసుకురారా ఒక హాఫ్ డజన్ అంటే వాడైతే డజన్ తీసుకొచ్చాడు. ఇంకా అందుకే అంటున్నాను అనమాట, ఇప్పుడు అరటిపళ్ళు తింటే మళ్ళీ రైస్ తినరు కదరా అని చెప్పేసి అంటే ఏం కాదులే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ ఫైనల్గా ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇంకా బావ అయితే కొత్తిమీర వేసి కలుపుతున్నాడు అనమాట. ఇంకా ఇదంతా కూడా అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత తినేసాము. అంటే ఇంకా ఫస్ట్ చెప్పాను కదా ఇస్తారా కుట్టాను కదా, అందులో అయితే కొంచెం అన్నం కర్రీ పెట్టేసి ఇంకా అత్తమ్మ అయితే అలా బయట ఇలా వచ్చింది. ఎందుకంటే బయట దేవతలు ఏవి కూడా అంటే బయట ఉన్నవి ఏవి కూడా ఆశపడకూడదు అని చెప్పేసి ఇంకా వస్తూ ఉంటారనమాట. మళ్ళీ ఆషాఢంలో పిల్లలకి వామిటింగ్స్ మోషన్స్ ఇవన్నీ కూడా బాగా అవుతాయి అన్నమాట. అలా ఎక్కువ కాకుండా ఇలా వంటకైతే వెళ్తారనమాట. ఇంకా శ్రావణంలో అయితే ఉప్పలమ్మ వంటలకని కూడా వెళ్తారు. ఇంకా అలా కూడా మేము వీలైతే వస్తాము, లేదంటే లేదు. ఆషాఢంలో అయితే తప్పకుండా ఇలా బయట వంటలకైతే వస్తామన్నమాట. ఇంక ఇక్కడ చూసారా అత్తమ్మ అయితే సరాకులో అన్నం అలాగే కొంచెం కర్రీ పెట్టి ఇంకా అలా పెట్టి దూరం అయితే పెట్టేసి ఇంకా నీళ్ళు అయితే ఇలా ఆరగించి వస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి.
ఆ పెద్ద మనిషిని రమ్మంటే ఇప్పుడే లేచిన అన్నాడు.
లాస్ట్ కదా.
సో ఫైనల్గా ఇంకా అందరికీ పెట్టేశాను అన్నమాట. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసి ఇంకా అన్ని కూడా సర్దేశాను. అన్ని కూడా బౌల్ అన్ని కూడా క్లీన్ చేశాను అనమాట. మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చిన ఇవి కూడా తీసుకుపోవద్దని చెప్పాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేశాను.
ఫైనల్గా అయితే అంత అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
వర్షం అయితే బాగా దొడ్డి పెట్టింది.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తావు?
స్నానం చేస్తాం.
మాష్ పాప అయితే పాప మోషన్స్ అవుతున్నాయి.
Loose motions.
ఎందుకు అవుతుంది అలా? ఏం పడితే అది తింటే.
సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యి అయితే పడుకున్నాము. అత్తమ్మ మామయ్య చిన్న పని ఉంటే హైదరాబాద్కి వెళ్ళారనమాట. ఇంకా బావ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా కూడా చేయకుండానే వెళ్ళాను కదా మార్నింగే. ఇంకా వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా బోళ్ళు ఉంటే బోళ్ళన్నీ కూడా క్లీన్ చేసి ఇంకా అందరం కూడా పడుకున్నాం అనమాట. అందరం తల స్నానాలు చేసేసి పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే లేచి ఇంకా టీ తాగాము. ఇంకా టీ తాగిన తర్వాత పైకి వచ్చామన్నమాట. పైన కొంచెం ఇట్లా ఇసుక మొన్న మావయ్య బావ చేశారు, అప్పుడు వర్షం పడింది, అదంతా కూడా అలానే ఉంటే పైన స్లాబ్ అంతా కూడా ఊడ్చేస్తే ఇంకా బావ అయితే ఎత్తి పడేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ మాష్ పాప చూడండి ఫ్రెష్ అప్ అయ్యి తను కూడా మంచిగా పడుకుంది. తనకు కూడా తగ్గిపోయాయి అనమాట, మోషన్స్ అయితే తగ్గిపోయాయి ఇప్పుడు ఓకే. ఇంకా పాపం తినలేదన్నమాట అక్కడ తినకుంటే. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం అన్నం వండి పెరుగన్నం పెరుగన్నం అయితే తినిపించాను. ఇంకా ఓకే అయిందనమాట, పెరుగన్నంతోనే తినింది తనైతే. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ వ్యూ అంతా కూడా చాలా బాగుందని అందరం కూడా పైకి వచ్చాము. ఇంకా తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడనమాట. ఇంకా అందరి కోసం అయితే టీ పెట్టేసి టీ తాగిన తర్వాత పైకి అయితే వచ్చాము. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.